ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 డిసెంబర్ 18 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి వ్యాపార ఉద్యోగ విషయాల్లో కొంత ఖర్చు పెరిగే అవకాశాలు ఉన్నప్పటికీ ఆ ఖర్చుల వల్ల భవిష్యత్తులో లాభం పొందే సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వ్యాపారంలో పెట్టుబడులు, లావాదేవీల విషయంలో జాగ్రత్త అవసరం. అయినా మొత్తం ఫలితం అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. విద్యార్థులకి చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. పరీక్షలు లేదా ఇంటర్వ్యూలకి సంబంధించిన విషయాల్లో శుభవార్తలు వినే అవకాశం ఉంది. కుటుంబంలో బాధ్యతలు కొంత పెరిగినా మాట తీరు మంచిగా ఉంచితే సమస్యలు తలెత్తవు. మొత్తంగా ఈ రోజు మిథున రాశి వారికి కష్టంతో కూడిన లాభం, ప్రయత్నానికి తగిన ఫలితం దక్కే శుభదినంగా భావించవచ్చు. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దక్షిణామూర్తి అష్టక స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.